సర్వేపల్లి నియోజకవర్గ ఎన్డీఏ అభ్యర్థి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిపే మాదిగన గెలుపని ఎంఆర్పీఎస్ రాష్ట్ర ఉపాధ్యక్షుడు సూరిపాక వాసుదేవరావు మాదిగా అన్నారు మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు రేపు గుంటూరులో జరగబోయే రాష్ట్ర కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయాలన్నారు శుక్రవారం స్థానిక పొదలకూరులోని అంబేద్కర్ భవన్ మీడియా సమావేశం ఏర్పాటు చేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు ఈరోజు చర్వేపల్లి నియజర్గంలో నియోజకసారి అసలు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది మాణి శ్రీ మందాకృష్ణమార్ ఆదేశాలతో ఈ సమావేశం ఏదైతే ఎస్సీ వర్గీకరణ సారణలకై ఎన్డీఏ కూటమికి మా మద్దతు అని నినాదంతో ఎన్డీఏ కూటమిలో బలపరిచినటువంటి టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు గారితో జరిగిన చర్చల్లో ఎస్సీ వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ అంశం మరియు సామాజిక ఆర్థిక అన్ని రంగాల్లో కూడా మాటిగలకి అన్ని విధాలుగా సంక్షేమ పదాలు అందిస్తాననే ఒక హామీతో నేడు ఎంఆర్పీఎస్ వ్యవస్థాపన మందాకృష్ణ మారిద్దారు ఎన్డీఏ కోటమికి మద్దతు తెలుపు ఏదైతే ఎస్సీ వర్కేర్ కోసం గత ముప్పై సంవత్సరాలుగా అలపలిగిన పోరాటం చేస్తా ఆ పోరాటంలో అండదండగా ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఎంఆర్పీఎస్ ఎప్పుడుగా అండగా ఉంటుందని ఆ విషయంలో గత సంవత్సరం నవంబర్లో జరిగినటువంటి ఇస్రో మహాసభకు వచ్చినటువంటి ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి హామీతో ఎన్డీఏ కూటమిని బలపరుస్తూ ఈ సర్వేపల్లి నేతృత్వంలో ఉన్న సోమరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో అదేవిధంగా తిరుపతి అభ్యర్థి వరప్రసాద్ గారిని అత్యధిక మెజారిటీతో మాదిక ప్రజలు గెలిపించాలని ఆ గెలిపించే దిశలో ఇక్కడ ఉన్నటువంటి ఎంఆర్పీఎస్ మరియు అనుబంధ సంఘాల నాయకులు కార్యకర్తలు కూడా సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గెలిపే బాధితులు గెలుపుగా అదేవిధంగా ఎంపీ అభ్యర్థి వరప్రసాద్ గెలిపే బాధితులు గెలుపుగా భావించుకుంటూ ఈ సర్వే పని నియోజకంలో ఏదైతే ఇప్పటి వరకు కూడా జరిగిన చర్మ చర్మగీతం పాడాలని ఈ రాష్ట ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మాదిలు ఏదైతే నమ్మించి మోసం చేశాడో దానికి తగ్గట్టుగా గుణపాఠం చెప్పే విధంగా ఈ సర్వే పల్లె ఉన్న మాదిలు కూడా అత్యధిక మెజారిటీతో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారిని తిరుపతి అభ్యర్థి ఏదైతే వరప్రసాద్ గారిని కూడా అత్యధిక మెజారిటీతో గెలిపించే విధంగా మనం అందరం కూడా కృషి చేయాలని ఈ రాష్ట ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి వర్గీకరణ విషయంలో ఒక్క మాట కూడా మన విషయం మాట్లాడుకున్నాం అంటే జగన్మోహన్ రెడ్డికి మనం మనం అన్యాయం చేసుకున్నట్టు మరొక్కసారి తెలియజేస్తూ మాదిగారి ఆత్మ గౌరవ మాది అతిత్వాన్ని కాపాడాలంటే ఎన్డీఏ కోటమి బలపరిచిన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని వరుప్రసాద్ గారిని గెలిపించుకోవడమే మన ధ్యేయంగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ అవకాశం ధన్యవాదాలు జై మాదిగా జై మాత నా పేరు సూర్యపాక వాసుదేవరావు మాదిరిగా ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర ఉపాధ్యక్షులుగాను నెల్లూరు జిల్లా ఇతిగా వ్యవహరిస్తున్నాను శ్రీ మందాకృష్ణ అధికారి ఆదేశానుసారం రేపు గుంటూరు కేంద్రంగా జరగబో రాష్ట కార్యవర్గ సమావేశాన్ని విజయవంతం చేయడం కొరకు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఇప్పుడు జరగబో ఎలక్షన్లలో ఎన్డీఏ కోర్టునే గెలిపే మాదిగా గెలుపుగా గౌరవిస్తూ ప్రస్తుత ప్రభుత్వం మాదికుల పట్ల వ్యవహరిస్తున్నటువంటి విధానాన్ని వ్యతిరేకిస్తూ సర్వేపల్లి నియోజకవర్గ ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గెలిపే మాదిగలు గెలుపుగా తిరుపతి పార్లమెంటు అభ్యర్థిగా ఉన్నటువంటి డాక్టర్ వరప్రసాద్ గారి గెలిపే మాదికలు గెలుపుగా మాదిలందరికీ చైతన్యం చేస్తూ ప్రతి గ్రామంలోనూ మాదిగుల ఓటుని ఎన్డీఏ కూటమికి అనుకూలం చేస్తూ గత ముప్పై సంవత్సరాల మా వర్ణ అంశానికి ఉన్నటువంటి ఎన్డీఏ కోర్టుమకే మాదిగుల ఓటును వచ్చే విధంగా మా కార్యకర్తలందరూ పనిచేస్తారని చెప్పి తెలియజేస్తూ ముంచుకుంటున్నారు జేపీ ఏ మార్గం ఏ